బలరాముడు తనకంటే 1000 సంవత్సరాలు పెద్ద స్త్రీని పెళ్లి చేసుకున్నాడని మీకు తెలుసా? కుశస్థలి నగరాన్ని పాలించిన రాజు కాకుద్మి అసాధారణ సౌందర్యం మరియు అతిభారీ శరీరాకృతి ఉన్న తన కుమార్తె రేవతికి తగిన వరుణ్ణి వెతకడానికి బ్రహ్మలోకాన్ని సందర్శించాడు. బ్రహ్మ దగ్గరికి సలహాకు బ్రహ్మలోకం వెళ్తారు. బ్రహ్మలోకంలో సంగీతాన్ని ఆస్వాదిస్తూ ఉన్న సమయంలో భూమిపై లెక్కలేనన్ని యుగాలు, అంటే 27 చతుర్యుగాలు గడిచిపోయాయి. దాంతో కాకుద్మికి తెలిసిన రాజులందరూ ఎప్పుడో అంతరించిపోయారు. బ్రహ్మ కాకుద్మికి ఇలా తెలిపాడు. భూమిపై అతడికి తెలిసిన వారందరూ ఎప్పుడో అంతరించిపోయారని, మానవజాతి పరిమాణంలో చిన్నదైందని, ఇక 28వ చతుర్యుగం అంటే కలియుగం సమీపిస్తున్నదని. బ్రహ్మ కాకుద్మికి భూమికి తిరిగి వెళ్లి కృష్ణుని అన్న అయిన బలరాముడితో రేవతికి వివాహం చెయ్యమని సూచించాడు. ఎందుకంటే అతడే అత్యంత శక్తివంతుడు, సరైన వరుడని చెప్పాడు. కాకుద్మి మరియు రేవతి భూమికి తిరిగి వచ్చేసరికి వారి రాజ్యం అంటే ఇప్పుడు ద్వారక పూర్తిగా మారిపోయి అక్కడి ప్రజలు చాలా చిన్న కాయంగా, నార్మల్ సైజులో కనిపించారు. విశాలమైన కాయంతో ఉన్న రేవతిని చూసిన బలరాముడు తన ప్రత్యేక ఆయుధమైన నాగలితో, అంటే హలాయుధంతో ఆమె భుజాన్ని కిందకు లాగాడు. దాంతో ఆమె ఆ యుగంలోని మనుషులకు సరిపోయే సాధారణ పరిమాణానికి తగ్గింది. అలా వివాహం సాధ్యమైంది.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share, comment and subscribe.